హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి సింపుల్గా ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఐస్ క్రీమ్ని మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. ఒకవేళ అది లేకపోతే మైదా అయినా తీసుకోవచ్చు, లేదంటే కార్న్ఫ్లవర్ అయినా తీసుకోవచ్చు. దీనిలోకి కొంచెం పాలని వేసుకొని బాగా కలుపుకోవాలి. లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఉండలుగా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోకి పావు లీటర్ వరకు పాలని యాడ్ చేసుకోండి, టూ ఫిఫ్టీ ఎంఎల్. ఒకవేళ మీకు క్వాంటిటీ పెంచుకుంటే పెంచుకోవచ్చు. ఒక అర లీటర్ తీసుకుంటే కార్న్ఫ్లవర్ మిక్స్ వచ్చేసి టూ స్పూన్స్ కలుపుకోవాలి. అంటే పావు లీటర్కి ఒక స్పూన్ అన్నమాట. పాలు ఒక పొంగు వచ్చేంత వరకు బాగా కాచుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి మనం కలుపుకున్న కార్న్ఫ్లవర్ మిక్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కిందన అడుగు అంటకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కార్న్ఫ్లవర్ మిక్స్ పాలల్లో మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్స్ వరకు, అంటే మీ స్వీట్నెస్కి తగినట్టుగా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కిందన అడుగంటకుండా కలుపుతూ ఉండండి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్ క్రీమ్ ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. పాల మీద మీగడ ఉంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇలా గట్టి పడుతుంది. అది ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు క్రీమ్ దొరకకపోతే ఇలా ట్రై చేయండి.
సో ఇప్పుడు ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీనిని ఎయిర్ టైట్గా ఉన్న ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ని ఉంచి మూతతో క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ అయినా అలాగే వదిలేయండి. ఎయిట్ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఓపెన్ చేస్తే ఇలాగ ఐస్ క్రీమ్ రెడీ అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఐస్ క్రీమ్ స్కూప్తో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఈ summmerలో ట్రై చేసి కూల్గా ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.